దేవుని వాక్యం నుండి ఒక వాగ్దానాన్ని అందరం చదువుకుందాం. నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు. Psalm one forty five verses fourteen through sixteen అందరం కలిసి చదువుకుందాం. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. భయంకరమైన ప్రస్తుత దినాల్లో ప్రభా, క్షేమము, భద్రత, సమాధానము మాకిచ్చే నీ పాదాల వద్దకు మేము వచ్చామయ్యా. నీ పాదాల వద్దకు వచ్చిన వారిని ఎవ్వరిని నువ్వు త్రోసివేసే దేవుడో కాదు, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నింపే దేవుడో కనుక స్తోత్రాలు. ఈ సాయంకాల సమయంలో భయంకరమైన పరిస్థితుల్లో ఎంతమంది ఈ లైవ్లో పాలు పొందుతున్నారో వారందరికీ శుభము కలుగునట్లు, క్షేమము విస్తరించినట్లుగా, అలాగే ప్రభా వారి జీవితంలో వారి హృదయ వాంఛలు, కోరికలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చబడినట్లుగా నీవే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ నీ దివ్య వాగ్దానాల ద్వారా నన్ను మమ్ములను బలపరచమని, మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగో వచనంలో అందరినీ అందరినీ అనే మాట రెండు సార్లు మనం గమనిస్తున్నాం చూడండి. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. చాలాసార్లు మనం అనుకుంటుంటాము, మా ఫ్యామిలీ డిఫరెంట్ అండి, నేను డిఫరెంట్ అండి, లేకపోతే మా కులం చాలా ప్రత్యేకం, మా దేశం చాలా ప్రత్యేకం, మా భాష చాలా ప్రత్యేకం అని చాలాసార్లు మనం చాలా డివిజన్స్, చాలా కేటగిరీస్ మనం చేసుకుంటూ ఉంటాం. కానీ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే అందరినీ అనే మాట చాలా ఎక్కువగా మనకు కనబడుతుంటుంది. అందరినీ లేక అందరూ అనే మాట దేవుని దృష్టిలో అందరూ సమానులే, అందరూ సమానులే. మన దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడు. God is not a respecter of persons అనే మాట వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడు. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే రోమా మూడు ఇరవై మూడు మనందరికీ వచ్చిన వాక్య భాగము, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. All have sinned and fallen short of the glory of God. All అనే మాటలో అన్ని తరాలలో, అన్ని కాలాలలో మనకు ముందున్నవారు, మన తరంలో వారు, మన తరం తర్వాత నెక్స్ట్ తరాల్లో వచ్చేవారు, అందరూ ఏ ప్రాంతము లేక భాష ఏ భేదము లేకుండా అన్ని దేశాల వారు పాపులే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. So all have sinned, the whole humanity has sinned. మనందరం పాపంలోనే పుట్టాం. మనందరం పుట్టుకతోనే పాపం ఎవరో మనకి నేర్పించినట్లుగా పాపక్రియలు చేస్తూ బ్రతికే మానవ జాతి మన మనందరిది. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు అందరినీ పిలుస్తున్నాడంట. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, come to me all who are weary and burdened and I will give you rest. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అందరూ పాపం చేశారు, అందుకే దేవుడు ఇస్తున్న ఆహ్వానం కూడా అందరికీ. పాపంలో దేవుడు చిన్న పాపాలని పెద్ద పాపాలని కేటగిరీ ఉండదంటండి. చూడండి, కొన్నిసార్లు ఎవరైనా నిందితులు దోషులు పట్టబడితే వారు చేసిన తప్పును బట్టి, వారు చేసిన తప్పు యొక్క తీవ్రతను, ఆ పొరపాటు యొక్క తీవ్రతను బట్టి వారికి పనిష్మెంట్ను డిసైడ్ చేస్తూ ఉంటారు కోర్టు వారు. మేబీ బాగా భయంకరమైన మర్డర్ చేస్తే లైఫ్ టైం జైలు వేయడము, ఇంప్రిజన్మెంట్, లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ వారికి వేయడం. ఒకవేళ చిన్న నేరం చేస్తే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో వారిని ఒకవేళ జైలు నుంచి విడుదల చేస్తుంటారేమో. కానీ దేవుని దృష్టిలో గ్రేడింగ్ అనేది లేదండి. పాపము పాపమే, అది చిన్న పాపమైనా పెద్ద పాపమైనా. పాము పామే కదా, చిన్న పామైనా పెద్ద పామైనా, విషపూరితమైన సర్పము చిన్నదైనా పెద్దదైనా అది కాటేస్తుంది. కొంచెం విషం మన శరీరంలోకి ఎంటర్ అయినా, ఎక్కువ విషం మన శరీరంలోకి ఎంటర్ అయినా అది మన ప్రాణానికి నష్టము, హాని కలుగజేస్తుంది. సో అదే విధంగా దేవుని దృష్టిలో చిన్న పాపాలు చేసిన వారు ఒక కేటగిరీ, పెద్ద పాపాలు చేసిన వారు మరొక కేటగిరీ అని లేదు. అందరూ పాపులే. అందరూ మనం చేసిన పాపాన్ని బట్టి నరక శిక్షకు పాత్రులము. దేవుని ఆశీర్వాదము, దేవుని అనుగ్రహం పొందడానికి ఎవ్వరూ అర్హులం కాదు. కానీ అందుకే దేవుడు సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీరున్న పాపంలో మీరు బ్రతుకుతూ ఉంటే నిత్య నాశనానికి తప్ప ఎందుకు పనికిరారు. మీరు పాపంలో బ్రతికితే మీకు విశ్రాంతి ఉండదు. You will never have rest. పాపం చేసే ఏ ఒక్క వ్యక్తి కూడా రిలాక్స్గా ఉండలేడు. ఎందుకంటే పాపం మనిషికి అసమాధానాన్ని, ఒక రెస్ట్లెస్ కండిషన్ ఇస్తూ ఉంటుంది. మనశ్శాంతిగా ఉండలేరు, ఆనందంగా ఉండలేరు తప్పులో పాపంలో జీవించేవారు. కనుక యేసుక్రీస్తు ప్రభు ఇస్తున్న ఆహ్వానం, అందరూ నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఆ తర్వాత మనం చూస్తే మనందరికి వచ్చిన మనందరికీ familiar verse John three sixteen, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకము అనే దానిలో అందరం వచ్చేసాం. మళ్ళీ we all are included కదండి. వరల్డ్ అనే మాటలో ఆల్ హ్యుమానిటీ is included. మానవ జాతి, మనుషులుగా ఉన్న మనందరం కూడా వచ్చాము. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనంలో, ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే దేవుడు లోకంలో ఉన్న అందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి అందరి కొరకు మన పాపముల్లో మనం నశించకుండా దేవుడు మన కొరకు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడని జాన్ త్రీ సిక్స్టీన్లో యోహాను మూడు పదహారులో మనం చూస్తున్నాం. సో మొదటిగా అందరం పాపులం, రెండవదిగా అందరికీ దేవుడు ఆహ్వానం ఇస్తున్నాడు, నా వద్దకు రండని. మూడవదిగా దేవుడు చెప్తున్న మాట, నేను అందరినీ ప్రేమిస్తున్నాను, I love everyone equally. ఈ ప్రపంచంలో ఒకవేళ కొంతమందికి కొంతమంది నచ్చరు, కొన్ని కులాల వారికి కొన్ని కులాల వారితో పడదు, లేకపోతే కొన్ని ప్రాంతాల వారికి కొన్ని ప్రాంతాల వారితో ఒక వైరంలాగా ఉంటుంది. వాళ్ళు they can never coexist, they can never live in peace. సమాధానంగా శాంతిగా ఒకవేళ సమాజంలో రెండు వర్గాల వారు, రెండు విభాగాల వారు ఒకవేళ కలిసి బ్రతకలేరేమో, కానీ దేవుని దృష్టిలో మాత్రం అందరూ సమానమే. దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు. God loves everyone equally. ఆ తర్వాత రెండో పేతురు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే దేవునికి ఎవ్వరూ నశించడం ఇష్టం లేదు అనే మాట ఉందండి. రెండో పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడునూ నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. God doesn't want anyone to perish. ఎవ్వరూ మిస్ అవుట్ అవ్వడం ఇష్టం లేదు. పరలోకానికి ఈ భూమి మీద పుట్టిన ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వడం దేవునికి ఇష్టం లేదు. ఎవరు నశించడం ఆయనకి ఇష్టం లేదు. He wants everyone to come to repentance అనే మాట ఉందండి. అందరూ మారు మనసు పొందాలి, అందరూ మార్పు చెందాలి, అందరూ వారి పాపాల నుండి విముక్తి పొందాలి, అందరూ నిత్యజీవ వారసులు కావాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈరోజు మనం చదువుకున్న వాక్యము వాగ్దానము నూట నలభై ఐదవ కీర్తనలో మనం చూసినట్లయితే అందరినీ సమానంగా ప్రేమిస్తున్న దేవుడు, అందరి రక్షణ కొరకు తన ప్రాణాన్ని అర్పించిన దేవుడు, ఏ ఒక్కరూ నశించడం ఇష్టం లేని దేవుడు, కేవలం మన రక్షణ కొరకు ప్రణాళికను వేసి మన రక్షణ కొరకు మాత్రమే ఆయన సిలువలో ఆ బలియాగాన్ని చేసి, ఈ లోకంలో ఎలా బ్రతికితే అలా బ్రతకండిలే, మీ పాటలేవో మీరు పడండి, మీ కష్టాలేవో మీరు చూసుకోండి, మీకోసం ప్రాణం పెట్టాను, మీ కొరకు రక్షణ మార్గాన్ని ప్రణాళికను సిద్ధపరిచాను, ఇంకంతకంటే మీకోసం ఏం చేయలేను అని చేతులు కడుక్కోలేదు. కానీ దేవుడు మన అనుదిన భారములు కూడా మోసేవాడండి. హల్లెలూయా. కొన్నిసార్లు చూడండి, తల్లిదండ్రులు ఆ పిల్లలు ఒక స్థాయికి వచ్చే వరకు చాలా కష్టపడి ఆ కడుపు కట్టుకొని వాళ్ళని పెంచుతూ ఉంటారు, వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ఆ తర్వాత వారు ఒక స్థాయికి ఒక స్థితికి వచ్చిన తర్వాత, లేకపోతే ఒక ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించేటప్పుడు వాళ్ళు చేయగలిగిన బెస్ట్ వాళ్ళు చేసి అంటారు, అమ్మ ఇంకింతకంటే మా దగ్గర ఏం లేదు, ఇంకింతకంటే మేమేం చేయలేము, ఇంకా మా వైపు చూడొద్దు అంటారు. ఒకవేళ ఒక కుమారునికి చేయగలిగిందంతా చేసిన తర్వాత ఒక ప్రాడిగల్ సన్ లాగా, ఒక తప్పిపోయిన కుమారుడిలాగా తండ్రి ఆస్తినంత పాడు చేసి డబ్బులు విలువ తెలియకుండా ఇష్టానుసారంగా జల్సా చేసి చెడు స్నేహాల్లో తిరిగిన వాడిని చూసి ఒకవేళ తండ్రి అంటాడేమో, ఇంకా నీకు ఇంతకంటే నేను ఏమీ చేయలేను, Now I will be least bothered about what happens to you. నీకేం జరుగుతుంది ఇంక నేను పట్టించుకోను, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నీ పాటలేవో నువ్వు పడు అని ఒకవేళ తల్లిదండ్రులు ఒక స్థాయికి తీసుకొచ్చాక ఒక లెవెల్ వరకు తమ ప్రేమ చూపించిన తర్వాత చేతులు కడిగేసుకుంటారేమో. కానీ మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మన రక్షణ కొరకు, మన ఆత్మ రక్షణ కొరకు ఆయన ప్రణాళికను సిద్ధపరిచి మన మోక్షరాజ్యంలో ఆయనతో ఉండడానికి ఆయన అన్ని ఏర్పాట్లు చేయడం మాత్రమే కాదు, కానీ ఈ లోకంలో మనం బ్రతికేటప్పుడు మన పాటలేంటో ఆయనకు తెలుసు, మన బాధలేంటో ఆయనకు తెలుసు, మన కష్టాలేంటో ఆయనకు తెలుసు, మన స్థితిగతులను ఆయన పట్టించుకునే దేవుడు అనడానికి నూట నలభై ఐదవ కీర్తనలో మనం ఇప్పుడు చదివిన పద్నాలుగవ వచనం ఒక చక్కని ఉదాహరణగా మనకు కనబడుతుంది. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు. He upholds all who fall అనే మాట. పడిపోయిన వారు, పడిపోవడం అంటే ఏదో పాపంలో పడిపోయిన వారు అని మాత్రమే కాదు, కానీ లేవలేని స్థితిలో ఉన్నవారు, బలహీన పడిపోయిన వారు, నిస్సహాయ స్థితిలో ఉన్నవారు. పడిపోయిన వారిని ఈ లోకంలో కొంత కొన్ని రకాల ప్రజలు ఉంటారండి. బాగా పడ్డావులే నువ్వు, నువ్వు ఎప్పుడు పడతావా అని నేను చూస్తున్నాను అని కనిపెట్టేవారు, ఎదురు చూసేవారు కొంతమంది ఉంటారండి. నేను రక్షణ పొందిన తర్వాత మరి చక్కగా వివాహమై దైవజనునితో కలిసి నేను పరిచయం చేస్తున్నప్పుడు నా చైల్డ్హుడ్లో నన్ను కొంచెం బాగా గమనించిన ఒక అంకుల్ నా దగ్గరకు వచ్చి ఒక మాట చెప్పారు. I was actually shocked and surprised ఆ మాట విన్నప్పుడు. ఆ అంకుల్ నా దగ్గరకు వచ్చి ఏం చెప్పారంటే, నువ్వు చాలా చురుకుగా ఉండేదానివమ్మా, చాలా అల్లరి చేసేదానివి, చాలా తెలివిగా ఉండేదానివి. నేను చిన్నప్పుడు నేను చూస్తున్నప్పుడు అనుకునేదాన్ని ఏమనంటే, ఈవిడ పెద్ద అయిన తర్వాత వాళ్ళ నాన్నగారికి బాగా బ్యాడ్ నేమ్ తీసుకొస్తుందేమో ఉన్న ఈ అతి తెలివిని బట్టి, చురుకుదనాన్ని బట్టి, తుంటరితనాన్ని బట్టి అని నేను అనుకున్నాను. కానీ దేవుడు నిన్ను చాలా చక్కగా ఆశీర్వదించాడు, దేవుడు చక్కగా వాడుకుంటున్నాడు అని మాట చెప్పినప్పుడు నాకు ఒక మాట అర్థమైంది. అదేంటంటే, మనుషులు కొన్నిసార్లు మన గూర్చి they don't have the best intentions కదండి. ఒకవేళ ఎవరినైనా చూసి మనుషులు ఒకవేళ కొన్ని అంచనాలు వేసుకుంటారేమో, వీళ్ళకున్న తెలివితేటలను బట్టి, వీళ్ళకున్న అల్లరితనాన్ని బట్టి, వీళ్ళకున్న టాలెంట్ని బట్టి లోకంలో ఎక్కడికో వెళ్ళిపోతారేమో, లోకంలో ఏదో పరిస్థితిలోకి వెళ్ళిపోతారేమో అని ఆశపడేవారు, ఎదురు చూసే ప్రజలు కూడా ఉంటారేమో. కానీ రక్షకుని చేతిలో నీ జీవితాన్ని పెడితే, దేవాది దేవుని చేతికి నీ జీవితాన్ని అప్పగిస్తే, యవ్వన కాలంలో దేవుని కాడిని ఎత్తుకొని మోయడం నువ్వు నేర్చుకుంటే, నీ పాదాలు ఆయన తొట్రిల్ల నివ్వడు. యవనస్తులు తప్పక తొట్రిల్లుదరు అన్నట్లుగా ఒకవేళ నువ్వు తొట్రిల్లిపోయినా నిన్ను మళ్ళీ నిలబెడతాడు దేవుడు. హల్లెలూయా. ఆయన వైపు చూసిన వారెవ్వరిని ఆయన సిగ్గుపరచడు, ఎవ్వరిని ఆయన తలదించుకునేటట్లు చేయడు. ఈ లోకస్తులు ఒకవేళ నీవు పడిపోతే చూడాలని ఎదురు చూస్తారేమో, నువ్వు పడిపోతే ఒకవేళ ఆనందించాలని ఎదురు చూస్తారేమో, ఒకవేళ వారికి రాంగ్ ఇంటెన్షన్స్ ఉండొచ్చేమో, ఒకవేళ నువ్వు పడిపోయి సహాయం కొరకు అర్థిస్తూ ఉంటే సహాయం చేయడానికి వాళ్ళకి చేతనైనప్పటికీ సహాయం చెయ్యములే, చెయ్యలేములే, మాకు చేయడానికి వల్ల కాదులే, మాకు అంత టైం లేదులే, మాకు అంత ఇంట్రెస్ట్ లేదులే అని ఒకవేళ మనుషులు నీవు పడిపోయిన స్థితిలో ఉంటే నిన్ను చూసి ఒకవేళ they may just walk away, they may just walk out. నీవు ఉన్న స్థితిలో నిన్ను చూసి అలా మౌనంగా నడిచి వెళ్ళిపోతారేమో. దొంగల చేత కొట్టబడిన వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్న మార్గంలో పడిపోయి ఉంటే అంట యాజకుడు లేవీడు అదే మార్గంలో వెళ్ళారంట. ఆ యాజకుడిని దూరం నుండి పడిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తి చూడగానే ప్రాణం లేసొచ్చి ఉంటది కదండి. అబ్బా, దేవుడు నాకు సహాయాన్ని పంపిస్తున్నాడు, ఎవరో వ్యక్తి వస్తున్నాడు, ఆయనకి నా మీద జాలి రాకపోద్దా, ఆయన నన్ను చూసి లేపకపోతాడా, ఆయన నన్ను చూసి కాపాడకపోతాడా, ఆయన నన్ను చూసి కనికరంతో కదిలించబడకపోతాడా అని చాలా ఎక్స్పెక్టేషన్తో ఎదురు చూసి ఉంటాడు. యాజకుడు యాజక ధర్మాన్ని చేయడం ఆయనకు వచ్చింది, కానీ కష్టంలో ఉన్న ఎదుటి మనిషిని ఆదరించడం మాత్రం అతని అతనికి తెలియలేదు. ఆ దొంగల చేత కొట్టబడిన వ్యక్తి ఖచ్చితంగా డిసప్పాయింట్ అయి ఉంటాడు. ఆ తర్వాత లేవీడు వస్తుండగానే లేవుని యొక్క వస్త్రాలు, అతని యొక్క పద్ధతి అంతా చూడగానే, అబ్బా లేవీడు వస్తున్నాడు, ఈ లేవీడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు, ఇందాక నాకు సహాయం దొరకలేదు కానీ అసలు ఇంక ఈ మార్గంలో ఎవరు రాకుండా నేను ఇలా నశించిపోతానేమో అనుకున్నాను, కానీ but God is sending help, ఇంకొక వ్యక్తి ద్వారా దేవుడు సహాయాన్ని పంపిస్తున్నాడని చాలా ఆనందపడి ఉంటాడు. కానీ the second person also, the Levite also discouraged, disappointed him. ఆ వ్యక్తిని నిరుత్సాహపరిచి వెళ్ళిపోయాడండి. కానీ ఆఖరుగా వచ్చాడు ఒక సమరయుడు, మంచి సమరయుడు, మంచి హృదయం అతనికి ఉంది. ఈ వ్యక్తిని లేపాడు, ఈ వ్యక్తిని గాడిద మీద ఎక్కించుకున్నాడు, గాయాలు కట్టాడు. ఆ తర్వాత పూటకూళ్ళ వాని ఇంటికి వెళ్ళి అతని కొరకు కొంత డబ్బు చెల్లించి అతడు బాగుపడేంత వరకు బాధ్యత తీసుకున్నాడు. రాత్రికాల సమయంలో దేవుని వాక్యం నీకు ఇస్తున్న అభయము, వాగ్దానం ఏంటంటే, నీ కొరకు ఒక మంచి సమరయుడు ఉన్నాడు. ఆ మంచి సమరయుడు ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఒకవేళ నీ చుట్టూ ఉన్న మనుషులు యాజకుల్లాగా, లేవీల్లాగా సైలెంట్గా నిన్ను చూసి నడిచి వెళ్ళిపోతారేమో, మాకంత టైం లేదండి, మాకుండే కష్టాలే మాకున్నాయి, మాకున్న ఇబ్బందులే మాకున్నాయి, మీ బాధలు మా నెత్తి మీద ఏమేసుకోమంటారు, మీకు అందరికీ సహాయం చేస్తే మాకేమొస్తుంది అని బహుశా నీ చుట్టూ ఉన్న వారు వెళ్ళిపోతారేమో. కానీ పెదవి విరిచి నీ పరిస్థితిలోని మేమేమి చేయలేమని వెళ్ళిపోవచ్చేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువు పడిపోయిన, నాకు ఇష్టమైన, నాకు నచ్చిన మాట ఏంటంటే ఈ వచనంలో, పడిపోవు వారందరినీ ఉద్ధరించేవాడండి. హల్లెలూయా. అంటే ఒక మాటలో చెప్పాలంటే God is in the business of lifting people who have fallen. పడిపోయిన వాళ్ళని చూసి వాళ్ళని లేవనెత్తడమే దేవుని పని. హల్లెలూయా. రాత్రికాల సమయంలో నీవు ఏ స్థితిలో పడున్నా, ఒక మంచం మీద పడి ఉండొచ్చు, ఒక హాస్పిటల్లో నీవు ఉండొచ్చు, ఒక దీన స్థితిలో నువ్వు పడిపోయి ఉండొచ్చు.
ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఎవ్వరి కళ్ళు నీ మీద పడకపోయినా దేవుని కన్నులు నీ మీద పడమని కోరుకో. ఆయన కంటి చూపు నీ మీద పడితే, ఆయన చల్లని చూపు నీ మీద పడితే ఆయన నిన్ను లేవనెత్తుతాడు. దేవుడు పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు. ఆ తర్వాత ఇంకొక మాట వ్రాయబడింది పద్నాలుగు వచనంలో, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. ఇంగ్లీష్లో ఉంది, he raises up all who are bowed down. Bowed down అని ఇంగ్లీష్లో ఉంది, బట్ తెలుగులో కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తువాడు. ప్రస్తుతానికి జరుగుతున్న పరిస్థితులు వెరీ వెరీ డిప్రెసింగ్. చాలా ఆ పరిస్థితులు కొన్ని వీడియోస్ చూస్తే మన మానసిక స్థితి చాలా డౌన్ అయిపోద్దండి ఫ్యూ మినిట్స్లో. ప్రపంచంలో ఉన్న సఫరింగ్, పెయిన్, యాగనీ, కొన్ని కుటుంబాల్లో ఉన్న బాధ చూస్తూ ఉంటే చాలా ఈజీగా డిప్రెస్ అయిపోవచ్చు. డిప్రెషన్లోకి, ఒక లో మూడ్లోకి వెళ్ళిపోయే అంత భయంకరమైన పరిస్థితులు ప్రపంచంలో జరుగుతున్నాయి. ఈ రాత్రికాల సమయంలో నీవు కృంగి ఉన్నట్లయితే, ఒకవేళ ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఒక యాంటీ డిప్రెసెంట్స్ నీకు ఇవ్వచ్చేమో. ఒకవేళ డిప్రెషన్ను ఎదిరించడానికి లేకపోతే అణచడానికి ఈ రోజుల్లో సైకాలజిస్ట్ చేసే పని ఏంటంటే అండి, కాసేపు మాట్లాడతారు, they will try to know your problem. ఆ తర్వాత ఒక మెడికల్ ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ రాస్తారు. నా దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చే చాలామంది యంగ్ పీపుల్, ఎస్పెషలీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్తో, సబ్ డిప్రెషన్తో వచ్చేవారు చెప్పే మాట ఏంటంటే, అక్క డిప్రెషన్కి నేను ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే, పలానా హాస్పిటల్కి వెళ్తే నాకు ట్యాబ్లెట్స్ ఇచ్చారు, బట్ అన్ఫార్చునేట్లీ ఆ ట్యాబ్లెట్స్ వల్ల నేను మైల్డ్గా అయిపోతున్నాను, మత్తుగా ఉంటుంది, రోజంతా డల్గా ఉంటుంది, యాక్టివ్గా ఉండలేకపోతున్నాను. ఆ యాంటీ డిప్రెసెంట్స్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, నా బాడీ యాక్టివ్గా ఉండడం లేదు, చాలా వెయిట్ పెరిగిపోవడం, తర్వాత మనసంతా స్తబ్దుగా ఉండడం, సరిగ్గా నేను థింక్ చేయలేకపోవడం, యాక్టివ్గా ఏ విషయంలో కూడా ఇన్వాల్వ్ కాలేకపోతున్నాను. ఆ మైండ్ను ఒక రకమైన ఒక మత్తులోకి లేకపోతే ఒక రకమైన స్లీప్ మోడ్లోకి తీసుకెళ్లే టాబ్లెట్స్ లాంటివి నాకు ఇస్తున్నారని. దేవుని వాక్యంలో ఆయన కృంగిపోయిన వారిని లేవనెత్తువాడంటే నీవు కృంగుదల్లో నిన్ను అలా పడుకోబెట్టే టాబ్లెట్లు ఇవ్వడండి దేవుడు. He doesn't give you a sleeping pill. ఒక స్లీపింగ్ పిల్ ఇచ్చి అలా పడుకోనుండు బాబు, నీ కష్టాలన్నీ మర్చిపోయి అని దేవుడు చెప్పడు. కానీ he will deal with the root of the problem. నీకున్న సమస్య, నీకున్న కృంగుదల ఎందుకు వచ్చింది? Why are you depressed? What is causing that depression? నీకున్న ఆ కృంగుదలకు కారణం ఏంటి? నీ కృంగుదలకు దోహదపడుతున్న అంశాలు ఏంటి? వాటిని రూట్ లెవెల్లో దేవుడు మరి గమనించి ఆయన సొల్యూషన్ ఇచ్చేది, పరిష్కారం ఇచ్చేది రూట్ లెవెల్ నుంచి. డాక్టర్స్ ఏదో పై పైన డిప్రెషన్ను సబ్సైడ్ చేయడానికి, సప్రెస్ చేయడానికి ఏదో పై పైన కొన్ని మందులు ఇస్తారేమో, కానీ పరమ వైద్యుడైన దేవుడు మనకిచ్చే మందులు, మనకిచ్చే ట్రీట్మెంట్, మనకిచ్చే ఆదరణ కృంగుదల నుండి మనల్ని బయటకు తీసుకొచ్చే పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆయన మనకు ఎందుకు కృంగుదల వచ్చిందో, ఏ కారణాల వల్ల మనం కృంగిపోయామో ఆ రూట్ లెవెల్ వరకు ఆయన వెళ్ళి ఆ స్థితిగతులను ఆయన గమనించి వాటి నుండి మనం బయటపడడానికి దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఈ రాత్రికాల సమయంలో if you are depressed, you don't have to feel bad for the depression that you are in. Depression common కదండి మనుషులకి, కొన్ని కొన్నిసార్లు డిప్రెస్ అవుతాం. అయితే డిప్రెస్ డిప్రెషన్లోనే నువ్వు ఉండిపోవాల్సిన అవసరం లేదు. కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు, మన స్వంత వారు, మన కుటుంబంలో కొన్ని పరిస్థితులు జరుగుతున్నప్పుడు, మనం ప్రేమించిన వారిని కోల్పోతున్న తరుణంలో చాలా వేదన, చాలా బాధ, ఆ వాయిడ్, ఆ వాక్యూమ్ ఎవరు తీర్చలేరు, కుటుంబంలో నింపలేరు, ఆ ఖాళీని ఎవరు భర్తీ చేయలేరు. అటువంటి సమయంలో నీవు నేను చేయాల్సింది ఏంటంటే, దేవుని సన్నిధిని ఎక్కువగా కోరుకుంటే, ఆయనను ఎక్కువగా ఆశ్రయిస్తే, ఆయన మాటలు ఎక్కువగా వింటే, ఆయన సన్నిధిలో ప్రార్థనలో ఎక్కువగా నీవు సమయం గడపగలిగితే కృంగిపోయిన వారందరినీ ఆయన లేవనెత్తువాడు. You will see the change in your mind. A psychologist దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏ టాబ్లెట్స్ వాడక్కర్లేదు. దేవునితో నువ్వు సమయం గడిపితే, దేవుని వాక్య వాగ్దానాలను ధ్యానం చేయడం ప్రారంభిస్తే, దేవుని వాక్యాన్ని నీ హృదయ స్థితికి నువ్వు అప్లై చేసుకోవడం మొదలు పెడితే, you will see that relief. దేవుడు నీకు ఇచ్చే విడుదల, దేవుడు నీకే నీకిచ్చే అద్భుతమైన స్వస్థతను నీ జీవితంలో ఖచ్చితంగా నీవు రుచి చూడగలవు. ఈ రాత్రికాల సమయంలో దేవుని దేవుడిస్తున్న వాగ్దానము, పడిపోయిన వారిని ఆయన లేవనెత్తువాడు, కృంగిపోయిన వారందరినీ ఆయన లేవనెత్తువాడు, పడిపో వారిని ఉద్ధరించువాడు. ఆ తర్వాత పదహారు వచనం, నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. చాలాసార్లు మన ఎక్స్పెక్టేషన్కు జరుగుతున్న రియాలిటీకి సంబంధం లేనప్పుడు డిప్రెషన్ వస్తుందండి. ఏదో హోప్ చేస్తాము, ఏదో విష్ చేస్తాము, ఇలా జరిగితే బాగుండు, ఇలా అయితే బాగుండని మంచి వాటి కొరకు we hope for the best. అవి జరగనప్పుడు మనిషి ఖచ్చితంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అయ్యో నేను ఆశించింది ఏంటి, నేను పొందుకుంటుంది ఏంటి, నేను కోరుకున్నది ఏంటి, నాకు జరుగుతున్నది ఏంటని. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరిక అంటండి. హల్లెలూయా. అందరినీ ప్రేమిస్తున్నాడు దేవుడు. పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు, ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నాడు. హల్లెలూయా. మనిషి గురించి ఒక్కటి పక్కన పెడితే ఇక్కడ ప్రతి జీవి అని రాసింది కదండి. When we look at the birds in the air, పక్షులు, జంతువులు, అవి ప్రతిరోజు వాటికి పెద్ద కోరికలు ఏమి ఉండవు కదండి. మనలాగా పెద్ద పెద్ద కోరికలు, ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమి ఉండవు. వాటి కోరిక ఏంటంటే ఆ చిన్న కడుపు ఏదైతే ఉందో అది నిండాలి. చిన్న బర్డ్ ఉందనుకోండి, చిన్న పక్షి ఉందనుకోండి, దాని కోరిక ఏంటంటే ఆ రోజు సర్వైవ్ అవ్వడానికి దానికి వాటర్ కావాలి, కొంచెం ఫుడ్ కావాలి.
ప్రతి జీవి కోరిక దేవుడు తీరుస్తున్నాడు, ప్రతి జీవిని గమనిస్తున్నాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి. దే సర్వజీవులు దేవుని వైపు చూస్తున్నట్లుగా నీవున్న కృంగిన పరిస్థితిలో, నీవున్న పడిపోయిన స్థితిలో నువ్వు దేవుని వైపుకు నీ కన్నులు ఎత్తగలిగితే, దేవుని వైపుకు నీవు చూడగలిగితే నీ కోరికను కూడా ఆయన సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరుస్తాడు. రాత్రికాల సమయంలో నీవే స్థితిలో ఉన్నా దేవునికి చెప్పు, దేవుని దగ్గర ఒప్పుకో. లార్డ్, I'm depressed, నేను నా మనసు బాగాలేదయ్యా. చూడండి, కొన్నిసార్లు మూడిగా డల్గా కూర్చుని ఉంటాం, ఎవరితో మాట్లాడడం, ఎవరైనా ఎందుకు అలా ఉన్నావు అంటే నా మనసు బాగాలేదు, మనసు బాగాలేదు, మనసు బాగాలేదు పది మందికి చెప్పినా వాళ్ళు ఏం చేయలేరు. కానీ ప్రపంచంలో ఉన్న the greatest psychologist ever ఎవరు అంటే దేవుడే. మనసును బాగు చేయగలిగిన వాడు దేవుడే. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడని వాక్యంలో వ్రాయబడింది. దేవుని దగ్గరికి వెళ్ళి మనసు బాగాలేదయ్యా, కానీ నువ్వు బాగు చేయి, నువ్వు రిపేర్ చేయి, నువ్వు నాకైన డ్యామేజ్, నాకైన వూండ్, నా మనసుకైన గాయం ఏదో నువ్వు మాన్పయ్యా అని నువ్వు అడగగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు అట్టి కృపను మనందరికీ అనుగ్రహించిన కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. పడిపోయిన వారందరినీ నీవు లేవనెత్తువాడవని ఉంది ప్రభా. మేమే స్థితిలో పడున్నా ఒక్క క్షణం కూడా ఆ స్థితిలో మమ్మల్ని విడిచిపెట్టవయ్యా. ఒక మంచి సమరయుడు ఎలా వచ్చి ఆదుకున్నాడో, ఆదరించాడో, ప్రేమను చూపించాడో, అక్కున చేర్చుకున్నాడో ప్రభా, అట్టి విధంగా నీవు మమ్మల్ని ఆదరించేవాడు, ఉద్ధరించేవాడు, కృంగిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తేవాడు అని నీ వాక్యంలో ఉంది. ఈ రాత్రికాల సమయంలో నా ప్రియ సహోదర సహోదరులు ఎవరైతే ప్రభా కృంగిపోయిన స్థితిలో ఉన్నారో వారందరినీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. మనసులో వెళ్తున్న ఆ మానసికమైన సంఘర్షణ, కృంగుదల, ఒకవేళ వారు వాళ్ళు ఎవరితో చెప్పుకోలే చెప్పుకోలేని స్థితిలో ఉండొచ్చు, ఒకవేళ ఎవరికి చెప్పుకున్నా వారేం చేయలేని స్థితిలో ఉండొచ్చు ప్రభా. కానీ మా మానసిక పరిస్థితిని అర్థం చేసుకోగలిగిన దేవుడు, మా కృంగుదల్లో నుండి మమ్మల్ని బయటకు లేవనెత్తగలిగిన దేవుడు నీవు కనుక స్తోత్రాలు. రాత్రికాల సమయంలో కృంగిన హృదయముతో ఎంతమంది లైవ్లో పాల్పొందుతున్నారో, Lord, I pray that you might lift up their spirits, Lord. వారి ఆత్మలు అయ్యా ఉజ్జీవింపచేయ ప్రభు. వారి మనసులో ఉన్న ఆ డిప్రెషన్ అంతటిని యేసు నామములో తొలగించండి అయ్యా. నిరీక్షణ, ఆనందము, సమాధానం వారి హృదయంలో నింపండి. ఘనత, మహిమ, ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.